సో ఫ్రెండ్స్, నేనైతే ఈక్వల్ క్వాంటిటీ బిర్యానీ పెట్టినా, ఇంకా ఆనియన్స్ లెమన్ కూడా పెట్టినా, రైతా కూడా పెట్టినా, కావాలనుకుంటే వేసుకుంటాము. ఇంకా వాటర్ అయితే పెట్టినా, ఒకవేళ గొంతులు ఇరుకుతుంది అని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, మరి బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మరి చూద్దాం మరి ఎవరు ఫస్ట్ తింటారో. మంచి చేసింది మా పెళ్ళాం బిర్యానీ.
సో ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది బిర్యానీ చేయక, Veg biryani. సో చాలా రోజులకి ఇప్పుడు చేసిన, అందుకని ఇంకా ఛాలెంజ్ కూడా చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో నేనే ఐడియా ఇచ్చిన అనమాట. సో ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం, ఓకేనా? స్టార్ట్.
బిర్యానీతో వచ్చిన కష్టం కుర్చీ దొరుకుతుంది.
అందుకే వాటర్ పెట్టినా, ఎందుకైనా మంచిదని. ఇవే బాస్మతి Rice తో చేసిన. సో అప్పుడప్పుడు గొంతులు ఇరుకుతుంది అనమాట, అందుకని ఎందుకైనా మంచిదని వాటర్ పెట్టినా. ఛాలెంజ్ అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ తింటాం కదా, మాట్లాడుకుంటూ తింటే టైం వేస్ట్ అవుతుందని అట్లనే తింటుండు చూడు మా ఆయన. దెబ్బ దెబ్బ తినేసామని విన్ అయిదామని
ఆనియన్స్ ఎప్పుడో కోసి పెట్టింది కానీ నాకు ఇంకా ఆనియన్స్ మంట మండుతుంది కదా వస్తుంది.
కళ్ళల్లో కదా, అవి కొంచెం ఘాటు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకనే. సో విన్ అయితే ఏంటో చెప్పలేవు,
నేనేం చెప్పా, నాకే విన్ అయితే నువ్వు పైసలు ఇవ్వాలి. రైతా వేసుకొని చూస్తున్నా ఫ్రెండ్స్.
చూడు
ఇగో రైతా ఎంత చిక్కగా చేసింది చూడండి మా ఆవిడ. చూద్దాం రైతా. బయట రెస్టారెంట్ల కంటే ఇంట్లో బిర్యానీ అట్లా వండుకొని తిన్నది చాలా బెటర్.
బెటర్.
బయట Food కొంచెం తక్కువ చేసింది మంచిది.
సో Veg biryani అయితే నేను సూపర్ చేస్తా, అవునా కదా?
సూపర్.
చూద్దాం. రైతా ఒక స్పూన్ బాగా వచ్చింది. రైతా రైతా కలుపుకుంటే బాగుందా?
బాగుంది.
లాస్ట్ ఒక్క రెండు బుక్కలు ఉన్నాయి, రైతాతో టేస్ట్ చేస్తా. ఎవరు ఫస్ట్ అయిపోతారు.
మొత్తం తినేసి ఎవరు ఫస్ట్ అయిపోతారంట. నా దాంట్లో అయితే బిర్యానీ అయితే మిగిలిపోయింది. మా ప్రతిభ దాంట్లో అయితే బిర్యానీ అయితే అయిపోయింది. మా ప్రతిభ అయితే గెలిచింది.
ఫినిష్ చేసేసిన. సో మనది కొంచెం ఉండింది,
నేనైతే కొంచెం మిగిలిపోయింది. సో మా ప్రతిభ విన్ అయింది.
ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నా. సో ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే కామెంట్ చేయండి. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా?
బాయ్.
బాయ్.